Hi hello friends, welcome back to Thota Naresh YouTube channel. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే మన ఇల్లు సీలింగ్ అయిపోయింది అని చెప్పిన ఫ్రెండ్స్, సీలింగ్ కంప్లీట్గా అయిపోయింది. సీలింగ్ తర్వాత ఈ వాల్ కేర్ అయితే వాల్ కేర్ కూడా పెట్టించినాం. వాల్ కేర్ సింగిల్ డబుల్ వేసారు, పేపర్ కొట్టారు, ప్రైమర్ వేసారు. మొన్న కలర్స్ తెచ్చా, కలర్స్ తెస్తే ఈరోజు కలర్స్ వేసారు ఫ్రెండ్స్. కలర్స్ ఈరోజు ఇది ఈ రూమ్కి, ఈ హాల్కి ఈ రూమ్ వేసారు, ఈ హాల్కి ఈ కలర్ వేసారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ కలర్ అయితే బాగుందా? ఈ రూమ్ కలర్ ఇది. ఈ రూమ్కి బెడ్రూమ్కి ఏమో ఇక్కడ పింక్ వేసాం, ఇక్కడ ఈ ఈ రూమ్కి ఈ కలర్ వేసాం, పింక్ వేసాం. అంటే ఇది మామూలుగా ఈ ఎంట్రీ లోనికి వస్తుంటే ఈ కలర్ ఇది. ఈ మళ్ళీ బెడ్రూమ్కి, ఇది బెడ్రూమ్కి ఈ కలరు, హాలు బెడ్రూమ్కి ఒక కలర్ వేసాం ఫ్రెండ్స్. హాలు బెడ్రూమ్ అంటే ఇది రాయల్, ఇది రాయల్ అంట. రాయల్ అంటే ఇది లీటర్ వచ్చేసి ఏడు వందల రూపాయలు. ఏదన్నా చిన్నపిల్లగాళ్ళు ఏదన్నా గీతలు మామూలుగా ఏదన్నా మరక అంటించినా తుడుచుకుంటే పోయిద్దంట. ఈ రూ హాల్కి బెడ్రూమ్కి ఒక కలర్ తెచ్చాం. మళ్ళీ ఈ రూమ్కి ఇక్కడ ఈ ఎంట్రన్స్లో వచ్చే దారికి ఈ రూమ్కి ఏమో ప్రీమియం తెచ్చాం. ప్రీమియం అంటే రాయల్ కంటే తక్కువ, కొంచెం సెకండ్ స్టెప్ ఇది. వంటగది కాను దానికి ప్రీమియం ఇస్తున్నాం. ఇక్కడ ఇది వంటగది, వంటగది ఇక్కడ ఇది. ఎలా ఉంది ఫ్రెండ్స్ కలర్ బాగుందా? కలర్ మంచిగా ఉందంటే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. అయితే మనకి ఓన్లీ ఈ కలర్స్ రాయల్ ప్రీమియం మొత్తం రాయల్ ఎనిమిది లీటర్లు, ప్రీమియం ఎనిమిది లీటర్లు. తర్వాతకి సీలింగ్ చేసే వైట్ ఉంటుంది, ఎపెక్స్ ఎపెక్స్ అది ఒక మొత్తం మనకి కలర్స్ బిల్లు మొత్తం ఒక పదిహేను వేలు అయింది ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ థౌసండ్ అయింది. అంటే కూల్ కాక కూల్ కాక పదిహేను వేలు అయినాయి. కూల్తో పెట్టుకుంటే మొత్తం ట్వంటీ ఫైవ్ కూడా దాటిపోయింది అనుకుంటా, twenty five twenty five thousand దాటిపోయింది. ఇప్పుడైతే ఈరోజు సింగిల్ స్టెప్ వేస్తారంట, అంటే ఒక ఫస్ట్ కోటింగ్ ఇది. మనకి నెక్స్ట్ ఏంటంటే ఈ స్విచ్ బోర్డులు ఉన్నాయి కదా, ఈ స్విచ్ బోర్డులు ఇవి ఇక్కడ సీలింగ్ వచ్చే ఫ్యాన్లు లైట్లు ఇవన్నీ ఫిట్ చేసిన తర్వాత సెకండ్ స్టెప్ వేసుకోవచ్చు అంట, సెకండ్ కోటింగ్ వేస్తారంట. దీనికి దానికి సెకండ్ కోటింగ్ ఎనిమిది పదహారు లీటర్లు ఇరవై లీటర్లు తెచ్చిన సెకండ్ కోటింగ్ వేస్తారంట ఫ్రెండ్స్. అయితే మరి ఇక్కడ మనకి పెండింగ్ ఏముందంటే బండలు ఉన్నాయి, బండలు వేయాలా టైల్స్ వేయాలా అనేది అర్థం కావట్లేదు. ఏంటంటే బండలు వేసుకుంటే కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది. టైల్స్ కూడా అంతే వస్తుంది ఫ్రెండ్స్, టైల్స్ కూడా అంతే వస్తుంది. టైల్స్ పెట్టుకుంటే ఈ ఐదు వందల తొమ్మిది ఫీట్లకు వచ్చింది, ఐదు వందల తొమ్మిది ఫీట్లు. నేను ఇప్పుడు ఫీట్ వచ్చేసి కనుక్కోకంటే ఒక బాక్స్ లెక్క కనుక్కున్నా. ఒక బాక్స్ వచ్చేసి ఏడు వందల రూపాయలు. అది ఒక బాక్స్ ఏడు వందల రూపాయలు. అది జాన్సన్ కంపెనీ, జాన్సన్ కంపెనీ ఏడు వందల రూపాయలు ఒక బాక్సు. నేను ఇక ఎంత ఎక్కువ అవుతున్నాయి ఏ వే వేసినందుకు ప్లస్ మళ్ళీ ఇవన్నీ చేసినందుకు ఎక్కువ అవుతున్నాయని నేను డైరెక్ట్గా బండలు వేయించుకుందాం అనుకున్నా. అంటే బండలు అంటే మార్బుల్స్ అంటే ఏంటంటే ఆటో పాలిష్ అయ్యి వస్తుంది, ఆటో పాలిష్ అయ్యి వస్తుందని నేను ఆటో పాలిష్ అయ్యి వచ్చింది. ఇక పాలిష్ అయితే డైరెక్ట్గా పాలిష్ కొట్టకుండా వేసుకోవటమే. నాకు ఎందుకో ఈ రూమ్లో కలరే కొంచెం ఈ ఈ అందులో కలరే కొంచెం నచ్చట్లేదు నాకు ఫ్రెండ్స్. నాకు ఈ రూ రెండు బెడ్రూమ్లో హాల్లో రూమ్ ఈ రెండు ఇంట్లో కలర్ అయితే నాకు మంచిగా అనిపించింది, కానీ ఇందులోనే కలర్ అయితే నాకు మంచిగా అనిపించట్లేదు. అది ఈ కలర్ బాగుంది, రాయల్ లైట్ కలర్ ఇది లైట్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. Okay bye.